తెలంగాణలోని బొగ్గు బ్లాకులను సింగరేణికే కేటాయించాలని డిమాండ్ చేస్తూ జూలై 10న జీఎం కార్యాలయాల ముందు ధర్నా చేపట్టనున్నట్లు సిఐటియు RG1 branch కార్యదర్శి మెండె శ్రీనివాస్ చెప్పారు. సోమవారం సాయంత్రం గోదావరిఖనిలోని సిఐటియు కార్యాలయంలో యూనియన్ RG1 branch committee సమావేశం జరిగింది. ఎస్కే గౌస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి బ్రాంచ్ కార్యదర్శి మెండె శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ దేశంలోని బొగ్గు గనులను ప్రైవేటు శక్తులకు కట్టబెట్టడంతో పాటు సింగరేణి అస్తిత్వాన్ని దెబ్బకొట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఆరోపించారు. దీనిలో భాగంగానే బొగ్గు గనుల వేలానికి తెరలేపినట్లు సూచించారు. బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ తెలంగాణ బొగ్గు బ్లాకుల రక్షణ కోసం జూన్ 21 నుండే నిరసన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో జూలై 10న సాయంత్రం 4 గంటలకు జీఎం కార్యాలయం ముందు జరిగే ధర్నాను విజయవంతం చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు.
తెలంగాణలోని బొగ్గు బ్లాకులను ప్రైవేటు గుత్త పెట్టుబడిదారులకు కట్టబెట్టాలనే ఆలోచనతోటి తెలంగాణకు సంబంధించిన కిషన్ రెడ్డి గారు బొగ్గు శాఖ మంత్రి అయిన తర్వాత నిర్ణయం చేసిర్రు. ఆ నిర్ణయం ప్రకారము బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు హైదరాబాద్లోనే మన మంచిర్యాల జిల్లాకు సంబంధించిన శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను ప్రైవేటు వారికి అప్పచెప్పాలనే నిర్ణయంతో జరుగుతూ ఉన్నది. దీన్ని పూర్తి స్థాయిలో అన్ని కార్మిక సంఘాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. పోరాటం కూడా పెద్ద ఎత్తున పోయిన నెల 21వ తారీఖు నుంచి దశలవారీ పోరాటాలు కూడా సింగరేణి వ్యాప్తంగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు తీసుకున్న నిర్ణయం మేరకు సిఐటియుగా అన్ని జిఎం ఆఫీసుల ముందు ధర్నా చేయాలని చెప్పి నిర్ణయించింది. ఆ నిర్ణయాలలో భాగంగా ఈరోజు రామగుండం బ్రాంచ్ 1 కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసుకొని రేపు 10వ తారీఖు నాడు రామగుండం 1 డివిజన్ జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఈ ధర్నాతో కాకుండా అలాగే 18వ తారీఖు నాడు కూడా సింగరేణి భవను ముట్టడి కార్యక్రమం కూడా ఉంటుంది. దీన్ని అంతా కూడా సింగరేణి కార్మికులు పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఫిట్ కార్యదర్శులు Dasari Suresh, G Saikrishna, A Shankaranna, Vangala Sivaramreddy, E Venkateswarlu, Nandi Narayana, Sagar, Jangapalli Mallesh, CH Laxman తదితరులతో పాటు బ్రాంచ్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.